Hi everyone, welcome to Swathi Sai channel. ఈరోజు మనము వినాయకుడికి ఎంతో ప్రీతికరమైన ప్రసాదమైన బెల్లం తాలికల ప్రసాదం ఎలాగో చూద్దాం. అని ఒక బండి పెట్టుకొని 3/4 కప్ ఆఫ్ వాటర్ తీసుకుందామండి. దానికి పించ్ ఆఫ్ సాల్ట్ కూడా యాడ్ చేస్తాను. ఇలా యాడ్ చేసి కొంచెం బెల్లం కూడా యాడ్ చేసుకోవచ్చు మీకు కావాలనుకుంటే. ఇప్పుడు మనం ఒక కొంచెము హాఫ్ టీ స్పూన్ గీ, ఇక్కడే మనము కొంచెము గీ అనేది మెల్ట్ అయిపోయాక కొంచెం బెల్లం కూడా కలుపుకోవచ్చండి. బెల్లం కలుపుకోవడం వల్ల చాలా టేస్టీగా ఉండాలని చెప్పబడకుండా తీయగా ఉంటాయన్నమాట. అందుకని బెల్లం కూడా కలుపుతారు కొంతమంది. మీకు ఇష్టమైతే మీరు కలిపేసుకోండి, ఇక్కడ నేను కలపట్లేదు. కానీ కలిపితే మాత్రం చాలా టేస్టీగా వస్తాయి ఉండ్రాలు. ఉండ్రాలు కానీ బెల్లం తాలికలు కానీ ఏది చేసినా కూడా స్వీట్గా వస్తున్నాయి చెప్పబడకుండా. ఇక్కడ నేను రైస్ ఫ్లోర్ ఒక కప్పు రైస్ ఫ్లోర్ తీసుకొని యాడ్ చేశాను. సో అలా యాడ్ చేసేసుకొని కొంచెం బాగా కలిపేశాక స్టవ్ ఆఫ్ చేసి ముద్దలా చేసుకుంటాను. బాగా కలపండి. ఇలా బాగా మిక్స్ చేయడం వల్ల ఏంటంటే ఉండ్రాలు చేసినప్పుడు కానీ బెల్లం తాలికలు చేసినప్పుడు కానీ మనకి తాలికలు, అది పాల తాలికలైనా సరే ఏ తాలికలు చేసినప్పుడు కానీ మనకి విచ్చుకోకుండా కట్టుగా అవ్వకుండా ఉంటుందన్నమాట. మనము ఉండ్రాలు చేసినప్పుడు కూడా క్రాక్స్ రాకుండా ఉంటాయి, తాలికలు చేసినప్పుడు అంతే అనమాట. సో ఇక్కడ నేను పొడిపిండి సాయంతో అలా పక్కన పెట్టుకున్న పిండిని ఉండ్రాలు చేస్తున్నాను. సో ఇలా అన్నీ ఉండ్రాలు చేసుకోండి. సో పొడిపిండి సాయం తీసుకోవచ్చు మీరు. సో అలా పెట్టకుండా కొంచెం పొడిపిండి చల్లుతూ ఇలా అన్ని ఉండ్రాలు రెడీ చేసి పెట్టుకుందాము. ఇదేంటంటే ఒక్కొక్క ఏరియాలలో ఒక్కొక్క లాగా చేస్తారనమాట. కొంతమంది దీంట్లో కొన్ని పాలు కూడా వేస్తారు, కొంతమంది ఏమో బియ్యం పిండితో కూడా చేస్తారు. ఇక్కడ నేను బియ్యం పిండి గోధుమ పిండితో కూడా చేస్తారనమాట కొంతమంది. మేమైతే మ్యాక్సిమం గోధుమ పిండితోనే చేసుకుంటామండి. నేను చాలాసార్లు కూడా చేశాను. బియ్యం పిండితో చాలా టేస్టీగా ఉంటాయి. కానీ ఒకటి ఏంటంటే మీరు బెల్లాన్ని కలపడం మర్చిపోకండి, కలిపితే మాత్రం చాలా బాగుంటాయి టేస్ట్లో. ఇలా ఉండలు కట్టేటప్పుడు కొన్ని ఏరియాలో కొంతమంది ఏం చేస్తారంటే తురిమిన కొబ్బరికాయ కానీ కొబ్బరి ముక్కలు కానీ కట్ చేసుకొని మధ్యలో పెట్టి అట్లా సర్కిల్ రౌండ్ లాగా చేసి పక్కన పెట్టుకుంటారు. అలా కూడా చాలా టేస్టీగా ఉంటాయండి. సో అలా కూడా ఒకసారి ట్రై చేయండి. సో ఇక్కడ నేను అన్ని ఉండలు రెడీ చేసి పెట్టేసుకున్నాను. చూసారు కదా, అన్నీ ఈక్వల్ సైజ్లో రావాలి అనుకుంటే మాత్రం మీరు ముందుగానే కొంచెం కొంచెం పిండి అలా పెట్టేశారనుకోండి, అప్పుడు మీకు తెలిసిపోతుంది ఎక్కడ ఎక్కువ ఉంది ఎక్కడ తక్కువ ఉందని. ఇక్కడ నేను తాలికలు చేశానండి, ఒకసారి చూపిస్తాను ఎలా చేశాను అనేది, కొత్త వాళ్ళకి యూస్ఫుల్గా ఉంటుందని పెడుతున్నాను. ఇక్కడ చూడండి, కొంచెము పీట మీద చపాతి చేసే పీట మీద కానీ కొంచెం ఎత్తున్న పళ్ళెం తీసుకొని దాని కింద ఒక పళ్ళెం తాలికలు చేసేటప్పుడు కింద పడకుండా కింద పళ్ళెం రెడీగా పెట్టుకున్నాను. ఇక కొంచెం కొంచెం పిండి తీసుకొని పొడి పిండి అద్దుతూ మనము తాలికలు చేసుకోవాలన్నమాట. కొంచెం సన్నగా చేసేసుకొని పీట మీద కొంచెంగా పెట్టేసి, సో పొడి పిండి చేతికి అంటుకుంటుంది కదా పిండి, సో అంటకుండా అలా అలా మెల్లిగా కొంచెం చేతిని ముందుకు ఆడిస్తూ ఉంటే తాలికలు అలా పడిపోతాయి. ఎంత పొడువుగా వచ్చినా కూడా దాన్ని కట్ చేసుకోవాలి, మధ్యలో కట్ చేసుకుంటే అది విరిగిపోతుంది. మీరు అలా చేస్తూ ఉంటే అదే పడిపోతుంది అనమాట. సో మీకు ఏ సైజ్ ఎంత సన్నగా కావాలా, కొంచెం లావు కావాలా, మీడియం కావాలా అనేది మీరు చూసుకోండి. ఇక్కడ మన ఇంట్లో సిచ్యువేషన్ బట్టి మన వాళ్ళని బట్టి మనం చేస్తాం కదా, సో అలా అనమాట. సో ఉండ్రాలు కూడా అంతే, ఉండ్రాలు చిన్నపిల్లల వాళ్ళు కొంచెం ఏం చేస్తారు, కొంచెం చిన్నగా చేసుకుంటాను. అయితే చాలా చిన్నగా చేశాను మా పాప కోసమని. అఫ్కోర్స్ వినాయకుడు నైవేద్యం చేశాకే. సో ఎవరి ఇష్టం వాళ్ళది కదా, సో నేను అలా చేసుకున్నాను. సో ఇలా కూడా తాలికలు మనం సన్నగా చేసేసుకొని పక్కన పెట్టేసుకోవడమే. అలా వేసి పల్లెలో వేసినప్పుడు పొడిపిండి చల్లడం మాత్రం మర్చిపోకండి, లేకపోతే అంటుకుంటాయి. సో ఇప్పుడు నేను తాలికలు బాయిల్ చేసుకోవడానికి ఒక ప్యాన్ తీసుకొని దాంట్లో నేను కొన్ని హాఫ్ లీటర్ వరకు వాటర్ యాడ్ చేస్తున్నాను. సో నేను ఇక్కడ తాలికల్ని ఉండ్రాలు ఒకే దగ్గర చేసేస్తాను, ఎందుకంటే మన పండుగ టైంలో అన్నీ ఒక్కొక్కసారి చేయడానికి కుదరదు కాబట్టి. సో రెండు నైవేద్యంగా పెట్టినట్టు అవుతుందని చెప్పేసి చేస్తాను. ఫస్ట్ నేను తాలికలు వేసేస్తాను. మీ ఇష్టం అండి, మీరు ఉండ్రాలన్నా వేసుకోండి. తాలిక సన్నగా ఉంటాయి కాబట్టి ఉండ్రాలు వేసుకోవడం బెటరు. నేను రెండు వేరే వేరే వేస్తాను కాబట్టి కలిపేస్తున్నాను. చూసారా, మధ్యలో మన పిండి పెట్టేసి యాక్చువల్లీ మేము ఏంటంటే ఇలా చేశాక తాలికలు కానీ ఉండ్రాలు కానీ చేశాక ఒక 2 అవర్స్ వరకు అలా ఫ్యాన్ కింద ఎండబెట్టేస్తామండి. సో అలా ఎండబెట్టడం వల్ల ఏంటంటే మనకు ఒకటి దానికి ఒకటి ఇంకోటి స్టిక్ అవ్వకుండా అట్లా పొడి పొడిగా డ్రైగా వస్తాయి అన్నమాట. ఇప్పుడు చూసారా, మీకు నాకైతే ఇలా ఇలా వేస్తుంటే గలగల సౌండ్ వచ్చేస్తుంది అన్నమాట. సో అలా పొడి పొడిగా కరకరాలు ఆడే సౌండ్ అంటారు కదా, అలా వస్తుంది. సో పొడి పిండి చూసారా, పొడి పిండి కూడా అలా పెట్టేసుకోండి. అలా పెట్టుకోవడం వల్ల ఏంటంటే ఒకదానికి ఒకటి అంటకుండా ఉంటాయి. మనకు అంత కుకింగ్ అయిపోయాక కూడా చాలా విడివిడిగా కనిపిస్తాయి, లేదంటే అన్నీ ఒకదానికి స్టిక్ అయిపోయి ఉంటాయి అన్నమాట. అలా కాకుండా మీరు ఇలా చేసుకుంటే బెటర్ ఉంటుంది. సో ఇక్కడ మనము నేను ఇంకో విషయం ఏంటంటే అక్కడ మనం స్టార్టింగ్లో 3/4 కప్పు వాటర్కి 1 కప్పు రైస్ ఫ్లోర్ యాడ్ చేసాం కదా. కొన్ని ఏరియాలో ఏంటంటే అక్కడ బియ్యపు రవ్వ తీసుకుంటారు. బియ్యపు రవ్వ తీసుకోవడం తెలుసు కదా ఎలా చేస్తారో. బియ్యపు రవ్వ తీసుకుంటే మనం 3/4 కప్పు వాటర్ అవసరం ఉండదు. చాలా కొన్ని వాటర్లోనే బెల్లం వేసేసి దాంట్లో బియ్యం రవ్వ వేసేస్తారు, కలిపేస్తారనమాట. సో ఇంకో ఆ బియ్యం రవ్వ ఎలా చేస్తారు,
ఒక 5 గంటల బియ్యాన్ని నానబెట్టి ఆ నానబెట్టిన వాటర్లన్నీ వంపే.
మళ్ళీ నీళ్ళని వంపేసి ఒక తడిగుడ్డ పైన బాగా ఆరబెట్టి అలా ఆరిపోయిన బియ్యాన్ని మిక్సీ పట్టి తీసుకుంటారనమాట. సో దాంతో కూడా బాగుంటాయి. అలా నీళ్ళల్లో ఉడకబెట్టేసి దాంట్లో నెయ్యి కొంచెము సాల్ట్ అవన్నీ యాడ్ చేశాక అప్పుడు ఉండలు కట్టుకొని స్టార్ట్ చేస్తారు. చల్లబడ్డాక ఉండలు కట్టుకుంటారంట కొన్ని ఏరియాల్లో. సో మనకి ఇక్కడ మనకి ఇప్పుడు అలా చేయట్లేదు కాబట్టి ఇక్కడ ఏంటంటే ఇప్పుడు మన ప్రాసెస్కి వచ్చేసరికి కొంచెం బాయిల్ అయిన వాటిలో నేను తాలికలు వేసేసాను అన్నిటినీ. మెల్లగా ఫస్ట్లో వెంటనే కలిపేయద్దండి, ఒక 2 సెకండ్స్ గ్యాప్ ఇవ్వండి. ఎందుకంటే దాన్ని అలా వాటర్ లేదంటే మొత్తము లద్దిలాగా అయిపోతుంది కదా. సో అందుకని కొంచెం గ్యాప్ ఇచ్చేసేసి కలపడం స్టార్ట్ చేయండి. చాలా స్లోగా కలపండి, కొంచెం అవి బాయిల్ అయ్యే వరకు. సో ఇప్పుడు నేను ఉండ్రాలను కూడా యాడ్ చేసేస్తాను.
మేమైతే కొంతమంది ఫస్ట్ ఉండ్రాలు వేస్తారు, తర్వాత తాలికలు వేస్తారు, కొంతమంది రెండు ఒకేసారి వేసేస్తారు. మధ్య గ్యాప్ లేకుండా అయితే రెండు ఒకేసారి వేసానండి. ఒక 2 సెకండ్స్ అవి తర్వాత సెకండ్స్ గ్యాపే ఇచ్చాను అంతే. సో ఇలా వేసాక నేను జాగరి బెల్లం యాడ్ చేస్తున్నాను ఒక 5 to 5 minutes తర్వాత. ఎందుకు ఈ బెల్లం ఎందుకు ఇలా ఉందంటే నేను ఇది పతాంజలి తీసుకున్నానండి. పతాంజలి పౌడర్ కొట్టి ఉంది, పౌడర్ ఉన్న బెల్లాన్ని తీసుకున్నాను కాబట్టి కొంచెం అలా వైట్ వైట్గా అలా డిఫరెంట్గా ఇచ్చాడు అది. సో అది యాడ్ చేస్తున్నాను నేను 1 కప్. సో ఈ బెల్లం అనేది మీకు ఎక్కువ తీయగా కావాలి అనుకుంటే కొంచెం 1.5 కప్ కూడా యాడ్ చేసుకోవచ్చు. మీరు 1.5 కప్ యాడ్ చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా ఒక 2 సెకండ్స్ తర్వాత దీంట్లో మనం ఇలాచీ పౌడరు, కొబ్బరికాయ ముక్కల్ని తురిమి కానీ కొబ్బరికాయ చిన్న ముక్కలుగా చేసుకొని కానీ వేసుకోవచ్చు. ఇది ఆప్షన్ అండి, మీ ఇష్టం, మీకు ఏది నచ్చితే అది వేసుకొని గసగసాలు వేసుకోవచ్చు. నానబెట్టిన పెసరపప్పు, నానబెట్టిన శనగపప్పు కూడా కొన్ని ఏరియాలో వేసుకుంటారు. అది బాయిల్ అయిన సేపట్లో మనం ఇక్కడ కొంచెం ఒక 2 టేబుల్ స్పూన్స్ ఆటా తీసుకొని దానికి కొంచెం నేను వాటర్ యాడ్ చేసుకొని లంప్స్ లేకుండా మెత్తగా స్మూత్ టెక్స్చర్ వచ్చే వరకు మనం ఇలా మిక్స్ చేయండి. సో చూసారు కదా, ఇలా అనమాట. సో ఇలా
సో ఇప్పుడు నేను దీన్ని పాయసానికి యాడ్ చేస్తాను. పాయసం చిక్కబడ్డానికని మనం ఇలా వాడుకుంటాం అనమాట. అలా వేసేసుకున్నాక కలిపేసుకోండి. సో ఇప్పుడు నేను కొంచెం ఒక 1 స్పూను నువ్వులు వేసుకున్నాను. సో ఇక్కడ మీరు వేసేసుకోండి ఇలాచీ పౌడర్ కానీ కొబ్బరి పౌడర్ కానీ అవన్నీ వేసేసుకొని ఒక 2 సెకండ్స్ తర్వాత ఫ్లేమ్ ఆఫ్ చేసి సర్వ్ చేసుకోవడమే. సో అప్పుడు వినాయకుడికి నైవేద్యంగా పెట్టి మీరు ఆరగించండి. ఎంతో రుచికరమైన యమ్మీ టేస్ట్ అయినా ఎంతో హెల్తీయెస్ట్ అయినా ఉండ్రాళ్ళ పాల తాలికల బెల్లం పాల తాలికల పాయసాన్ని విఘ్నేశ్వరుడికి నైవేద్యంగా పెట్టి మనము ఆరగిద్దాం, ఆనందంగా ఉందాం. సో ఇదండి మన పాయసం. సో ఈ వీడియో మీకు అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. And please subscribe my channel. Thank you for watching. Thank you.